హలో అండి, ఈరోజు మరికొన్ని డిజైన్స్తో నేను మీకు ముందుకైతే వచ్చేసాను. ఇవన్నీ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్స్ అనమాట. ఫస్ట్ వచ్చి మల్టీ పర్పస్ అనమాట. కస్టమర్ వచ్చి మల్టీ పర్పస్గా నాకు డిజైన్ కావాలని అంటే ఇలా కట్ వర్క్లో ట్రెండీగా ఉండే డిజైన్ అయితే నేను సజెస్ట్ చేశాను. ఇలా డిజైన్ చేయించుకున్నప్పుడు మనం పర్టికులర్ శారీ అని కాకుండా ఏ శారీ మీదకైనా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ పింక్ అనేది ప్రజెంట్ శారీస్కి అయితే ఏ శారీస్కైనా కూడా ట్రెండ్ అవుతుంది కాబట్టి ఈ కస్టమర్ ఈ థ్రెడ్ చూస్ చేసుకున్నారు. సో హ్యాండ్స్ పార్ట్కి వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓవరాల్గా
సింపుల్ అండ్ ఎలిగెంట్గా అయితే ఉంటుంది. ఇలాంటి డిజైన్స్ మన దగ్గర ఉన్నవి మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్స్ పార్ట్కి వచ్చేసి టెన్ ఇంచెస్ లెంత్ అనమాట. దీని బుటీస్ కూడా చాలా హెవీగా అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అలాగే ఇంకొక చిన్న డిజైన్ అయితే మీకు చూపిస్తాను. ఇదొకటి చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట, బడ్జెట్ ఫ్రెండ్లీ. కస్టమర్ వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గా అడిగారు. సో ఇవన్నీ ఏంటంటే స్టార్టింగ్ ప్రైజెస్లో అనమాట. శారీ అయితే చూపించడానికి అవైలబుల్గా లేదు, బట్ కలర్ కాంబినేషన్ మొత్తం జరీను ఇలా కనకాంబరం కలర్ అయితే ఉంది. సో శారీ మొత్తం ఆకు డిజైన్ అయితే వచ్చింది. సో అందుకని ఈ డిజైన్ చూస్ చేసుకున్నారు. హ్యాండ్స్ పార్ట్కి వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఓన్లీ శారీ కలరును జరీ రెండింటి కాంబినేషన్లో అయితే వేశాను. అలాగే ఇంకో డిజైన్ అయితే చూపిస్తాను. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కట్ వర్క్ ప్యాటర్న్ అనమాట. ప్రజెంట్ ఈ డిజైన్ అయితే చాలా ట్రెండింగ్లో అయితే ఉంది. దీనికి ఏం చేసామంటే హాఫ్ పార్ట్ క్లాత్ అనేది బ్యాక్ ఫ్రంట్కి మాత్రం తీసుకొని హ్యాండ్స్ పార్ట్కి మాత్రం శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ని అయితే మేము యాడ్ చేసాం అనమాట. హెవీ పట్టు శారీస్కి బ్లౌజ్ పీసెస్ అంత నీట్గా రావట్లేదు కదా, సో ఇలా డిజైన్ చేసుకుంటే చాలా అందంగా అయితే ఉంటాయి. శారీ వచ్చేసి ఈ గ్రీన్ బ్లౌజ్ మీద కనకాంబరం కాంబినేషన్ అనమాట. డిజైన్ చూసారా, కట్ వర్క్లో ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో, మధ్యలో ఎలిఫెంట్ అయితే వచ్చింది. ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో, కట్ వర్క్ ప్యాటర్న్ అనమాట. ఇదేంటంటే ప్రిన్సెస్ కట్, అది కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుందండి. శారీలో ఉన్న మెయిన్ కలర్ని హైలైట్ చేస్తూ ఇలా డిజైన్ చేసాం. ఇది వచ్చేసి హ్యాండ్స్ పార్ట్. హ్యాండ్స్ పార్ట్ వచ్చేసి షార్ట్ స్లీవ్స్, షార్ట్ అంటే వెరీ షార్ట్ కాదు, ఇవి ఎయిట్ ఇంచెస్ అనమాట. చాలా నీట్గా అయితే ఉంది ఫినిషింగ్ వచ్చేసి. ఇలాంటి మరికొన్ని డిజైన్స్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకో డిజైన్ అయితే మీకు చూపిస్తాను. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే చూపిస్తున్నాను.
ఇంకో శారీ అయితే మీకు.
ఇది ఒకటి ఏంటంటే శారీ మొత్తం గోల్డ్ జరీ ఇచ్చాడు. కస్టమర్ ఏం చేశారంటే విడిగా బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా డిజైన్ అయితే చేయించుకున్నారు. శారీలో ఇంకో కలర్ వేయడానికి ఆప్షన్ లేదన్నమాట, మొత్తం జరీ ఇచ్చాడు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మరికొన్ని వీడియోస్తో మేము మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you for watching.